నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆటో బతుకులు మూడవ ఎపిసోడ్ సీరియల్ ఆటో యూనియన్ అధ్యక్షులు వేముల మారయ్య గారి చేతుల మీదుగా విడుదల. పోస్టర్ ఆవిష్కరించిన టీజీపీఏ వ్యవస్థాపకులు మోత్కూరి యాదయ్య. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన చిత్ర హీరో ఆటో రవికుమార్. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ఆటో కార్మికులు జీవితాలు చిన్నాభిన్నంగా తయారయ్యాయని, కిరాయిలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, తక్షణమే వారి కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలని, ఆటోల మీద ఆధారపడి ఉన్న మెకానికులు, పెట్రోల్ బంకులు, ఆటో స్పేర్ పార్ట్స్, వాటిపై ఆధారపడిన వర్కర్లు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక వ్యవస్థలు ఆటో డ్రైవర్లపై ఆధారపడి ఉన్నాయని, ఇట్టి వ్యవస్థలతో పాటు ఆటో కార్మికుల జీవితాలు కూడా దుర్భరం అవుతాయని వెంటనే ప్రభుత్వం స్పందించి ఆర్టీసీ నుండి జరిగే నష్టాన్ని పూరించి ఆటో కార్మికులకు న్యాయం చేయాలని నాయకులు డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో చిత్ర యూనిట్ సభ్యులు దారామధు, మాతంగి శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రైట్.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరికీ నమస్కారం. నేను మీ వేముల మారన్న, మన ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇలా ఆటో రవికుమార్ అన్న సైరన్ యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసి ఇలా ఆటో బతుకులు స్థితిగతుల మీద మరి ఈ సీరియల్ తీసి మరి ఇలా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కావున మన ఆటో కార్మికులందరూ మీ మీ గ్రూపులల్లో ఫోన్లల్లో అందరూ చూసి మరి రవికుమార్ అన్నకు ఆదరించాలని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిజాయితీగా ఆటో కార్మికులు బతుకుతున్నా వారికి ఉన్నటువంటి ఇబ్బందులను మరి రవికుమార్ అన్న చక్కగా తీసి మరి యూట్యూబ్లో పెడుతుంది కనుక మీరందరూ ఆదరిస్తే మన చీకటి బతుకులు వెలుగులోకి వచ్చి ప్రభుత్వం దృష్టికి పోద్ది కనుక మీరందరూ ఆదరించాలి. మరి సైరను యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి మీ అందరికీ నేను మీ వేముల మారన్నగా విజ్ఞప్తి చేస్తున్నాను.